తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ప్రకటించిన పదవ తరగతి పరీక్ష ఫలితాలను ఖమ్మంలోనే త్రివేణి టాలెంట్ స్కూల్ అత్యుత్తమ ఫలితాలతో ఖమ్మం జిల్లాలో తమ కీర్తి పథకాన్ని ఎగురవేసిందని త్రివేణి పాఠశాల డైరెక్టర్ గొల్లపుడి వీరేంద్ర చౌదరి త్రివేణి కృష్ణవేణి విద్యా సంస్థల డైరెక్టర్ పై వెంకటేశ్వరరావు త్రివేణి పాఠశాల ప్రిన్సిపల్ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు ఖమ్మంలోనే త్రివేణి పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ త్రివేణి పాఠశాల విద్యార్థులు విద్యతో పాటు కల్చరల్ స్పోర్ట్స్ అందరికంటే ముందు వరుసలో ప్రధానంగా మంగళవారం విడుదల చేసిన పదవ తరగతి పరీక్ష ఫలితాలు ఖమ్మం జిల్లాలో పది జిపిఎస్ సాధించిన అత్యుత్తమ పాఠశాలగా త్రివేణి విజయం సాధించిందన్నారు ప్రతి సంవత్సరం విద్యార్థులు తమ పాఠశాలకు అత్యుత్తమ ఫలితాలు అందించి తిరుగులేని జయత్రు అందిస్తున్నారని వారు తెలిపారు

సుమారు ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ స్టూడెంట్స్ అపేర్ అయ్యారు మన త్రివేణి పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నట్లయితే టెన్ బై టెన్ జీపీఏ సాధించిన వాళ్ళ సంఖ్య సెవెంటీ వన్ నైన్ పాయింట్ టెన్ అబోవ్ వన్ ఫార్టీ నైన్ మెంబర్స్ నైన్ పాయింట్ సెవెన్ టూ ట్వంటీ సెవెన్ మెంబర్స్ నైన్ అబోవ్ ఫైవ్ థర్టీ ఎయిట్ అండ్ ఎయిట్ అండ్ అబౌవ్ ఫైవ్ నాట్ టూ మెంబర్స్ ఓవరాల్గా సబ్జెక్ట్ వైజ్ ఏ వన్ ఏ టూ పాయింట్స్ ప్రకారం తీసుకున్నట్లయితే తెలుగులో సిక్స్ నైంటీ ఫైవ్ మెంబర్స్ హిందీ సిక్స్ ఫార్టీ టూ మెంబర్స్ ఇంగ్లీష్ ఎయిట్ థర్టీ నైన్ మెంబర్స్ మ్యాథమెటిక్స్ సిక్స్ ఫార్టీ టూ సైన్స్ సెవెన్ థర్టీ టూ అండ్ సోషల్ సెవెన్ ఎయిటీ నైన్ ఓవరాల్ ఫోర్ థౌజండ్ త్రీ త్రీ థర్టీ నైన్ మెంబర్స్ ఏ వన్ ఎయిట్ గ్రేడ్ సాధించడం జరిగింది ఎనాలిసిస్ ప్రకారం చూసుకున్నట్లయితే స్టేట్ అనాలసిస్ పాయింట్ ఆఫ్ బేస్ చేసుకుంటే మన త్రివేణి కంపేర్ చేస్తే ఎక్కువ పర్సంటేజ్ ఏ వన్ ఏ టూ మెంబర్ సాధించడం జరిగింది ఎక్కువ పర్సంటేజ్ స్టేట్ పర్సంటేజ్తో కంపేర్ చేసుకుంటే ఇటువంటి విజయానుకారకులైన మా విద్యార్థులకు మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మా తల్లిదండ్రులకు ఇంతటి విజయానికి కారణమైన మా ఉపాధ్యాయ సిబ్బంది మొత్తానికి అందరికీ పేరు టీచింగ్ నాన్ టీచింగ్ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ And also, Town people and uh, well wishers, respected parents, staff, and also our media persons. So, once again, good afternoon to Ananda. In continuation with uh, our Honorable Director, Dr. Viveklesh So, coming to Town, so in common, winning is a common habit for our uh, Triveni students. So just now has released ssc 2023-24 results there are two sixteen students are written examination in the 13 students back the 10 by 10. no school in kammam so the range of strength schools no one is been given a felicitated with this strength with this uh, results so triveni school come was achieved this and nine 8 above 26 students are back, 9.7 38 students, 9.5 52 students, 9.3 68 students, 9.2 9, 95 students, 9 above 114 students. So, for every two students, one student secured the 9 above grades, and 8 above 179 members. So, for every three students, Two students are achieved, so eight table grade. So this results completely goes to the committed, dedicated staff and also the students who are work hard and well supporting parents. The depth of Triveni system and examination system made us to produce results. Even if you see the grade point analysis also, in Telugu, 127 students are in A grade in Hindi, 140 students are in A grade. In English, 139 students are secured A grade. In mathematics, 119 students secured A grade. And in science, 126 students secured A grade. In social, 161 students secured A grade. Totally, so 804 members secured the A grade in from Kamam branch. So, so these are all happens so because of uh, all support of uh, our honorable director, Dr. Golapur Viran Garu and also our triveni krishnamani institution director, by venkatesh so with their support, and also their uh, the examination system and study was system also made us to produce these best results. and i was not excited to tell you. so this year is a, a golden year for the our triveni institutions, not only here. and uh, related to science activities also, we, we produce the best result in the district level, state level, in the science phase, and also. ఇన్ ద ఎన్సీసీ నేషనల్ చిల్డ్రన్ సైన్స్ కాంగ్రెస్ ఆల్సో ఈవెంట్ అప్ టు ద స్టేట్స్ అండ్ ఈవెంట్ టు ద నేషన్స్ ఆల్సో సో దిస్ ఈస్ ఆల్ ఓవరాల్ ఇండికేటర్ త్రివేణి స్కూల్ ఖమ్మం బ్రాంచ్ ఈస్ గోయింగ్ సక్సెస్ రేట్ ఎన్ఏ పవర్ఫుల్ ఇన్ ఖమ్మం టౌన్ థ్యాంక్ యూ మంగళవారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా త్రివేణి టాలెంట్ స్కూల్ అనేది అత్యుత్తమ ప్రజలు కనపరిచి అనేకమైన ఫలితాలను సాధించింది ఈ నేపథ్యంలోనే ఖమ్మం జిల్లాకు సంబంధించిన బ్రాంచ్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించడంలో త్రివేణి ఖమ్మం టౌన్లోనేతో పాటు జిల్లాలో ముందు వరుసలో ఉందని చెప్పి సంస్థ ప్రతినిధులు తెలియజేస్తున్నారు దీనికి సంబంధించి ముఖ్యమైన ప్రధానమైన అంశాలు తెలియజేసింది మనతో పాటు ప్రిన్సిపాల్ రాజేంద్ర ప్రసాద్ గారు మనతో పాటు వారు అడిగి తెలుస్తున్నారు సార్ నమస్తే మొట్టమొదటిగా మీకు కెరటం న్యూస్తోన శుభాకాంక్షలు మీకు మీ విద్యార్థులకి మీ ఉపాధ్యాయ బృందానికి త్రివేణి స్కూల్కి సంబంధించి గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఎలాంటి ఫలితాలు సాధించారు ప్రధానంగా టెన్ బై టెన్ జీపేకి సంబంధించి చెప్పండి సో ముందుగా కిరటన్ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా సో మధ్యాహ్నం ఈరోజు రిలీజ్ అయిన ఎస్ఎస్సి టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫలితాల్లో ఎప్పటిలాగనే త్రివేణి స్కూల్ ఖమ్మం బ్రాంచ్ తన సత్తా చాటుకుంది సో గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఇంకా మరీ ముఖ్యంగా పదమూడు జీపీ టెన్ బై సాధించింది ఖమ్మం బ్రాంచ్ నుంచి అలాగే తెలంగాణ పరంగా మా బ్రాంచెస్లో డె ఒక్క మంది జీపే టెన్ బై టెన్ సాధించారు సో ఇదంతా కూడా మాకు చాలా గర్వకారణంగా ఉంది అలాగే నైన్ పాయింట్ ఎయిట్ త్రివేణి ఓవరాల్గా చూసినట్టయితే నూట నలభై తొమ్మిది విద్యార్థులు సాధించారు నైన్ పాయింట్ సెవెన్ రెండు వందల ఇరవై మంది సాధించారు నైన్ జీపే ఎబో ఐదు వందల ముప్పై ఐదు మంది సాధించారు అలాగే ఖమ్మం బ్రాంచ్ విషయానికి వచ్చినట్టయితే నైన్ పాయింట్ ఎయిట్ ట్వంటీ సిక్స్ మెంబర్స్ సాధించారు నైన్ పాయింట్ సెవెన్ ముప్పై ఎనిమిది మంది సాధించారు నైన్ పాయింట్ త్రీ సిక్స్టీ ఎయిట్ మెంబర్స్ సాధించారు అలాగే నైన్ పాయింట్ టూ నైంటీ ఫైవ్ మెంబర్స్ సాధించారు నైన్ పాయింట్ జీరో ఏబో నూట పద్నాలుగు మంది సాధించారు సో రెండు వందల పదహారు మంది త్రివేణి విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్స్ కప్పియారో ఇందులో సాగాని కంటే పైగా ఎక్కువ మంది నైన్ ఏబో జీపీఏ సాధించారు సో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మేము ఎవరికి ప్రతి పేరెంట్కి ఇచ్చే నమ్మకమైన మాట ఏంటంటే మీ విద్యార్థుల్ని మా స్కూల్లో జాయిన్ చేసినట్టయితే కంపల్సరీ నైన్ అంతకంటే ఎక్కువ గ్రేడ్ పాయింట్ సాధించే అవకాశం ఉంది అలాగే ఎయిట్ ఏబో గ్రేడు నూట డెబ్బై తొమ్మిది మంది సాధించారు ప్రతి ముగ్గురులో ఇద్దరికి కంపల్సరీ ఎయిట్ ఏబుల్ గ్రేడ్ సాధించడం జరిగింది సో ఈ ఫలితాలన్నీ రావడానికి ముఖ్య కారణం త్రివేణి విద్యార్థులు అంకిత భావంతో ఉండే త్రివేణి విద్యార్థులు అలాగే మా సపోర్ట్ చేసే పేరెంట్స్ అందరూ త్రివేణి యాజమాన్యం వాళ్ళు పంపించే షెడ్యూల్స్ కానీ స్టడీ సిస్టం సిస్టమ్ కానీ మార్నింగ్ వేకప్ కాల్ సిస్టమ్ కానీ అలాగే టీచర్లందరూ కూడా వాళ్ళు చూపించే చొరవ కానీ మోటివేషన్ క్లాసెస్ కానీ స్టడీ సిస్టం సిస్టమ్ కానీ త్రివేణిలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇలా అన్నిటినీ అందిపుచ్చుకొని త్రివేణి విద్యార్థులు ఈ విజయాన్ని సాధించడానికి సాధించడం జరిగిందని నేను అభిప్రాయపడుతున్నాను తెలంగాణ రాష్ట్రంలో త్రివేణికి ఒక ప్రత్యేక స్థానం ఉంది ప్రధానంగా ఎప్పటికప్పుడు మారుతున్న విద్యా విధానంలో భాగంగా అమలవుతున్న సరికొత్త అంశాలకు సంబంధించి త్రివేణిలో ఎప్పటికప్పుడు మల్టిప్లై చేసుకుంటే మీరు ముందుకు వెళ్తున్నారు ఈ నేపథ్యంలో గత సంవత్సరానికి ఈ సంవత్సరం కొన్న మార్పులు ఏంటి సాధించిన ఫలితాల్లో కూడా మార్పులు ఎలా ఉన్నాయి ముందుగా త్రివేణిలో ఎక్కువగా మార్పుల్ని ఈ సంవత్సరం మేము చేయబోతున్నాము మరీ ముఖ్యంగా లాస్ట్ ఇయరు ఎస్పెషల్గా రిసోర్స్ పర్సన్ని తీసుకొచ్చి త్రివేణి విద్యాలందరికీ ఎవరైతే బుక్స్ ఆథర్స్ రిసోర్స్ పర్సన్స్ వచ్చి త్రివేణి విద్యాలతో ఇంట్రాక్ట్ అయ్యారు అది ఎలా చదవడం కానీ ఎలా విశ్లేసాత్మకంగా ఎలా చదివితే మంచి మార్క్స్ వస్తాయి టెన్ జీపీఏ వస్తాయి అలాగే ఇన్ఛార్జెస్ కూడా ఎప్పటికప్పుడు న్యూస్ పేపర్లో వచ్చిన కటింగ్స్ కానీ వీడియోస్ కానీ ఇవన్నీ చూడడం జరిగింది సో అలాగే మా సెంట్రల్ ఆఫీస్ వచ్చే సెంట్రల్ టీమ్ కానీ జోనల్ టీమ్ కానీ మరి ముఖ్యంగా మా డైరెక్టర్ డాక్టర్ గుల్లపూడి వీరన్ చౌదరి గారు ఎప్పటికప్పుడు మా వెన్నంటే ఉంటూ ఎప్పటికప్పుడు షెడ్యూల్స్ని కానీ రిజల్ట్స్ అనాలసిస్ చేసుకోవడము రివ్యూ చేసుకోవడము మీటింగ్స్ కండక్ట్ చేసుకోవడం ఇలా చేయడం ద్వారా ఈ ఈ ఫలితాలు ఉన్నాయి అలాగే రాబోయే రోజులలో కూడా త్రివేణి విద్యా సంస్థల్లో మార్పులు జరగబోతున్నాయి మరీ ముఖ్యంగా ఎగ్జామినేషన్ సిస్టంలో ఇంకా భారీ మార్పులు తేవాలని పిల్లలకి ఇచ్చే ఫెసిలిటీస్లో కావచ్చు ఎస్పెషల్లీ త్రివేణి విద్యా సంస్థలకి మరీ ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ అటల్ ఇంక్రిక్ లాబొరేటరీస్ ఫర్ ది ఫస్ట్ టైం త్రివేణి స్కూల్ ఖమ్మం బ్రాంచ్కి ఇవ్వడం జరిగింది మన మన స్టేట్ మొత్తంలో సో వారు ఏవి చూసి ఇస్తారు అంటే ఆ త్రివేణి స్కూల్లో ఏ స్కూల్ అయినా కూడా వాళ్ళు సాధించే ఫలితాలు కావచ్చు వాళ్ళకున్న ఫెసిలిటీస్ కావచ్చు వాళ్ళ ట్రాక్ రికార్డ్ అంతా చూసి ఇవ్వడం జరిగింది ఇది మరి ముఖ్యంగా త్రివేణి స్కూల్ ఖమ్మం బ్రాంచ్ ఫస్ట్ టైం ఇవ్వడం జరిగింది ఇది ఇది త్రివేణికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన అటల్ లింగ్రింగ్ ల్యాబరేటరీ ఇప్పుడు త్రివేణిలో ఈ రిజల్ట్స్తో పాటు ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి వివిధ స్పోర్ట్స్ కార్యక్రమాలు కానివ్వండి దీనికి సంబంధించి కూడా మీరు ఎలా ఉన్నారు మీ స్టూడెంట్స్ త్రివేణి యూనిటీ డైవర్సిటీ ఒక చిన్న భారతదేశాన్ని మేము ఎప్పుడు కూడా ప్రతిబింబిస్తాం త్రివేణి స్కూల్లో సో అన్ని కులాలకి మతాలకు నేను సమానంగా చూసుకుంటూ ప్రతి పండుగని వారి వారి పండగ సెలబ్రేట్ చేసుకోవడం అందరిలో ఐక్యమత్య భావనం భావన కలిగించడము ఇది మా త్రివేణిలో ప్రత్యేకత సో అన్ని సెలబ్రేషన్స్ చేయడం ద్వారా వాళ్ళకు అన్ని విషయాల్ని తెలుసుకునే అవకాశం జరుగుతుంది అలాగే స్పోర్ట్స్ మీట్స్ కూడా కంప్లీట్గా ఎవ్రీ ఇయర్ స్పోర్ట్స్ మీట్ మీట్టు కండక్ట్ చేయబడుతున్నాము వీక్లీ కూడా టూ టూ త్రీ పీరియడ్స్ ఉండడం వల్ల పిల్లలు కూడా శారీరకంగా మానసికంగా ఒత్తిడిని అధిగమించే అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు మారుతున్న విద్యా సంస్కరణలో భాగంగా విద్య ఒకటే కాదు దాంతోపాటు స్పోర్ట్స్ కానీ కల్చరల్ కార్యక్రమాలు కానీ అన్ని అంశాలు ప్రతి పండుగ జాతీయ అంతర్జాతీయ సంబంధించిన దినోత్సవాలను జరపడం కూడా త్రివేణి పాఠశాల మిగతా పాఠశాల కార్పొరేట్ స్కూల్స్ ముందు వరుసలో ఉంటుందని చెప్పి ఈ నేపథ్యంలోనే విద్యా విధానంలో కూడా ఎప్పటికప్పుడు సరికొత్త వరవడిని అవలంబిస్తూ నాణ్యమైన క్వాలిటీ స్టాఫ్ ని హై క్వాలిఫైడ్ స్టాఫ్ తోటి మేము అత్యుత్తమ ప్రతిభతో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తామని చెప్పి ప్రిన్సిపాల్ రాజేంద్ర ప్రసాద్ కెమెరామెన్ కెమెరామన్ శ్రీనివాస్తో వనం నాగ కెరడం న్యూస్ ఖమ్మం అందరికీ నా నమస్కారములు నేను సాయి సాత్విక నేను త్రివేణి స్కూల్లో టెన్త్ క్లాస్ పూర్తి చేశాను నేటి విడుదలైన అయిన ఎస్ఎస్సి రిజల్ట్స్లో నాకు టెన్ జీపీఎస్ సాధించడం చాలా గర్వంగా అండ్ సంతోషంగా ఉంది దీనికి మా గురువులు మా ఉపాధ్యాయులు అండ్ మా త్రివేణి స్కూల్ మేనేజ్మెంట్ చాలా కృషి చేశారు మాకు వాళ్ళు చాలా ప్రేరణ అందించారు దీనికోసం దీనికోసం మా తల్లిదండ్రులు చాలా కృషి చేసి వాళ్ళు కష్టపడి మమ్మల్ని చదివించారు త్రివేణి స్కూల్ మేనేజ్మెంట్ మనకి చాలా మంచిగా చదువు చెప్పి మంచి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీతో డౌట్స్ క్లియర్ చేయటం అండ్ వేకప్ కాల్స్తో బయట నాలెడ్జ్ని కూడా ఎవరితో ఎలా ప్రవర్తించాలో కూడా నేర్పించింది దీనికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ respected principal sir and my in sir and my dear teachers all mem all of you good evening i recently got uh, 9.8 GPA in the 10th e in the 10th ssc board exams uh, triveni have a planned schedule uh, we have wake up calls and we have study hours and uh, we have many motivation classes uh, we motivated ourselves and uh, triveni management conducted slot slot exam for us uh, అండ్ వీ ఇంప్రూవ్డ్ అవర్ సెల్ఫ్ ఇన్ ద సిలబస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద టీచర్స్ అండ్ టీచర్స్ క్లారిఫైడ్ క్లా క్లారిఫైడ్ అవర్ డౌట్స్ అండ్ థ్యాంక్ యూ ఫర్ ద త్రివేణి మేనేజ్మెంట్ థ్యాంక్ యూ నా పేరు మోక్షిత నేను త్రివేణి స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను ఈ ఈరోజు విడుదలైన రిజల్ట్స్లో నాకు టెన్ బెటన్ సాధించడం ఎంతో ఆనందకరంగా ఉంది దీనికి ముఖ్యంగా నాకు తో తోడ్పడిన వాళ్ళు మా తల్లిదండ్రులు ఉపాధ్యాయులు అలాగే త్రివేణి స్కూల్ యాజమాన్యం త్రివేణి స్కూల్ యాజమాన్యం ప్రతిరోజు రెండు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ స్లాట్స్ పేరుతో మేము ఏ ఏ సబ్జెక్ట్లో అయితే వెనకబడి ఉన్నామో దాంట్లో మా మమ్మల్ని ఏ ఏ కాన్సెప్ట్ అయితే మేము వెనకబడి ఉన్నామో దాన్ని అర్థం చేసుకునే విధంగా నెక్స్ట్ ఎగ్జామ్లో దాన్ని రిపీట్ చేయకుండా మా మా యొక్క నాలెడ్జ్ని స్టెప్ బై స్టెప్ పెంచుతూ వచ్చింది దాని ద్వారా మేము ఏ సబ్జెక్ట్లో అయితే వీక్గా ఉన్నామో అర్థం చేసుకొని చివరికి చివరికి చివరి ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా మా మాకు సహాయం చేసింది అలాగే ఉపాధ్యాయులు కూడా ఎంతో ప్రేమతో అభిమానంతో మమ్మల్ని ఆదరించారు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు క్లారిఫై చేశారు వన్ టు వన్ ఇంటరాక్షన్తో మాకు ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేశారు అలాగే మోటివేషన్ సెషన్స్తో మమ్మల్ని ఎప్పుడూ మోటివేట్ మోటివేట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు సో మేము నేను జీవితంలో ఎటువంటి స్థానానికి వెళ్ళినా కూడా నేను త్రివేణి స్కూల్ని మర్చిపోలేను ఎందుకంటే నా నా టెన్త్ క్లాస్లో మంచి రిజల్ట్స్ రావడానికి సహాయపడ సహాయ సహాయపడారు కాబట్టి నేను టెన్ త్రివేణి స్కూల్ని మర్చిపోలేను అందరికీ నమస్కారం నా పేరు ప్రేరణ నేను నేను రిలీజ్ అయిన టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్స్లో టెన్ బై టెన్ జీపీఎస్ సాధించాను దీనికి ఎంతగానో కృషి చేసిన మా ఉపాధ్యాయులకు మా తల్లిదండ్రులకు త్రివేణి మేనేజ్మెంట్కి నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను శ్రీభవన్ ఈరోజు ఈరోజు రిలీజ్ అయిన తెలుగు ఫలితాల్లో నాకు నైన్ పాయింట్ ఎయిట్ వచ్చాయి దీనికి కారణం నా టీచర్స్ అను మా ప్రిన్సిపల్ గారు ఎందుకంటే వా ఆయన మాకు బాగా మోటివేట్ చేశారు సబ్జెక్ట్ పరంగానే కాకుండా మిగతా పరంగా కూడా మాకు చాలా హెల్ప్ చేశారు థ్యాంక్ యూ ముందుగా అందరికీ నమస్కారంలో నా పేరు నేహ నేడు విడుదలైన ఎస్ఎస్సి పరీక్షల ఫలితాలు నాకు టెన్ బై టెన్ రావడం వల్ల నేను ఎంతో ఆనందంగా ఉన్నాను దీనికి కృషి చేసిన మా తల్లిదండ్రులకు మా ఉపాధ్యాయులకు త్రివేణి మేనేజ్మెంట్కి నేను ఎంతో ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను తరగతి గదిలోనే పుస్తకాలే కాకుండా ప్రపంచానంతా పరిచయం చేసే ఉపాధ్యాయులు మాకెంతో సహాయాన్ని అందించారు అందువల్ల కేవలం పుస్తకాలే కాక మేము బయట నాలెడ్జ్ కూడా చాలా గెయిన్ చేసుకున్నాము అందుకని త్రివేణి మేనేజ్మెంట్కి మా తల్లిదండ్రులకి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను